Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా ఉపయోగపడే మంచి చిట్కాలు అనేవి ఈ రోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. మనము ఇలా డోర్ మ్యాట్లని గుమ్మాల ముందు వాడుతూ ఉంటాం కదా, అలా వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి వీటి మీద కాళ్ళు పెట్టగానే అవి కొంచెం జరిగిపోతూ ఉంటాయి కదా. అలా జరిగిపోయినప్పుడు ఒక్కొక్కసారి ఈ డోర్ మ్యాట్లు అనేవి స్కిప్ అయిపోయి పడిపోతూ ఉంటారు. అలా డోర్ మ్యాట్లు కాలు పెట్టగానే జరిగిపోకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. డోర్ మ్యాట్లకి నాలుగు వైపులా కూడా మన దగ్గర ఉన్నటువంటి ఇలాగా డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదా, ఆ టేపుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని తర్వాత నాలుగు వైపులా కూడా ఇలా డోర్ మ్యాట్ కంటించుకున్నామనుకోండి, మనకి ఎక్కడైతే గుమ్మాల ముందు ఇలా వేసుకునేటప్పుడు వాటికి ఉన్నటువంటి ఎల్లో పేపర్ తీసేసి అంటించుకున్నటువంటి డోర్ మ్యాట్లు అనేవి మనం గుమ్మాల ముందు వేసుకున్నట్లయితే మనకి ఇవి జారకుండా ఉంటాయండి, జరిగిపోకుండా కూడా ఉంటాయి. ఇంట్లో పెద్ద వయసు వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. డోర్ మ్యాట్లు అనేవి మనకి నేలకి ఎలా అంటుకుపోయి ఉంటాయి కాబట్టి డోర్ మ్యాట్లు జరిగిపోకుండా ఉంటాయి. వీటిని వారానికి కానీ 10 రోజులు కానీ వాష్ చేసుకున్నప్పుడు ఆ డబల్ సైడెడ్ టేప్ అనేది ఊడిపోతుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఆ టేప్ని వేసుకుని మనము బాత్రూంల ముందు కానీ లేదంటే ఇలా గుమ్మాల ముందు వేసుకున్నట్లయితే మనకి ఇవి జరిగిపోకుండా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము అరటిపళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక్కొక్కసారి అరటిగెల నుంచి ఇలాగ అరటిపళ్ళు అనేవి ఊడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇవి త్వరగా పాడైపోతాయి కదా, వీటిని మనము ముందే తినేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఒక రోజుకే ఇవన్నీ కూడా తినలేనప్పుడు ఇలా మనము సింపుల్గా ఇలా ఒక క్లాత్ని తీసుకుని ఏదైనా నాప్కిన్ కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్ కానీ దాన్ని పూర్తిగా తడిపేసిన తర్వాత మొత్తం వాటర్ అంతా పిండేసి తర్వాత ఈ అరటిపళ్ళన్నీ కూడా ఇలా క్లాత్లో చుట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి అరటిపళ్ళు ఫ్రెష్గా ఉంటాయండి, నల్లబడకుండా ఉంటాయి. తర్వాత ఇలా పెట్టుకుంటే మనకి నల్లబడకుండా ఉండటమే కాకుండా ముసురులు కూడా వాలకుండా ఉంటాయి. తర్వాత రోజు అరటిపళ్ళు తిన్నా కూడా అవి ఫ్రెష్గానే ఉంటాయి. అప్పుడే అరటిపళ్ళు గెల నుంచి తీసినట్టుగా ఫ్రెష్గా ఉంటాయి, వాడిపోకుండా ఉంటాయి. టిప్ అనేది యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలా ఇంట్లో డోర్ని వేస్తూ ఉంటారు, తీస్తూ ఉంటారు. అలాంటప్పుడు వేళ్ళు అనేవి ఒక్కోసారి ఆ తలుపు మధ్యలో పడిపోయి వేళ్ళు అనేవి చిన్నపిల్లలకి నలిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా అనేది పొరపాటున గట్టిగా వేసినా కూడా పిల్లల వేళ్ళు నలగకుండా ఇంకా మనకి డోర్ అనేది శబ్దం రాకుండా అంటే గట్టిగా సౌండ్ రాకుండా ఉండడానికి ఇలా చేయండి. ఒక క్లిప్ని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం గడవేసే దగ్గర ఇక్కడ రింగ్ ఉంటుంది కదా, ఆ రింగ్ కనుక ఇలాగా మనము క్లిప్ని పెట్టేసామనుకోండి, మనకి డోర్ వేసినా కూడా మనకి ఈ క్లిప్కే డోర్ అనేది తగులుతుంది కాబట్టి మనకి ఎలాంటి సౌండ్ రాదండి. అంతేకాకుండా పిల్లల వేళ్ళు కూడా నలగకుండా ఉంటాయి. డోరు గడపెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఆ క్లిప్ని ఇలా రింగుకి పైకి పెట్టేసి ఉంచామనుకోండి, మళ్ళీ మనము వాడుకోవడానికి క్లిప్ అక్కడే ఉంచుకున్నట్లయితే వీలుగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి స్కూల్కి చపాతీలు కానీ లేదంటే పూరీలు కానీ పెట్టాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు పిండి కలిపి తర్వాత హడావిడిగా చేసి బాక్సుల్లో పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనకి అంతా కూడా టైం అనేది చాలా ఎక్కువ పట్టేసి మనకి స్కూల్కి బాక్స్ ఇవ్వడానికి చాలా కంగారు అయిపోతుంది. అలా కాకుండా ఇలా ముందుగా అంటే ముందు రోజునే చపాతీలకి ఇలా పిండిని కలిపేసుకుని తర్వాత ఇలా పెద్ద చపాతీ ఉండని తీసుకుని దాన్ని ఇలాగా పెద్దగా చపాతీ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ మూత కానీ లేదంటే బాక్స్ కానీ షార్ప్గా ఉండేదాన్ని తీసుకొని ఇలా 3-4 చపాతీలు ఒకసారి చేసేసుకుని మనము రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఈ చపాతీలన్నీ కూడా పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసి మీద లైట్గా అటు ఇటు కొద్దిగా చపాతీలను కాల్చి తర్వాత బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మార్నింగ్ మనకి ఎటువంటి హడావిడి కూడా ఉండదండి. తర్వాత వాటిని మనము తీసుకుని ఇలాగా చపాతీలు కానీ లేదంటే పూరీలు కానీ అప్పటికప్పుడు వేసుకుని పిల్లలకు అందించవచ్చండి. టైం అనేది మనకు చాలా సేవ్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, 3 కానీ 4 కానీ ఇలా చపాతీలన్నీ ఒత్తుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మనకి చాలా సులువు అవుతుంది. ఒక్కొక్కసారి బంధువులు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి టిఫిన్ పెట్టాలంటే మనకి ఏం టిఫిన్ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా మనం చేసుకుని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, చపాతీలు కానీ పూరీలు కానీ మనము చిటికలో వాళ్ళకి చేసి పెట్టేసేయచ్చండి. ఇలా 4 కానీ 3 కానీ మనం పెనం మీద ఒకసారి వేయించేసేసుకుని మనము తర్వాత అటు ఇటు కొద్దిగా కాలిన తర్వాత మనం వీటిని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి పని అనేది చాలా సులువు అవుతుంది. ఇవి మనం అటు ఇటు వేయించుకుని పెట్టుకున్నాం కాబట్టి మనకి గట్టి పడకుండా కూడా ఉంటాయి. మనం వీటితో చపాతీలు కానీ పుల్కాలు కానీ పూరీలు కానీ ఏవైనా సరే చేసుకోవచ్చండి. క్షణాల్లో మనకి పని అనేది అయిపోతుంది. ఇక్కడ నేను చపాతీలలో చేసుకున్నాను చూడండి, ఎంత మృదువుగా ఉన్నాయో. పిల్లలు అప్పుడప్పుడు కూడా స్నాక్స్ లాగా చపాతీలు కానీ పూరీలు కానీ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇలాగా పూరీలు కానీ చపాతీలు కానీ వేసేవచ్చండి. మన టైం కూడా చాలా సేవ్ అవుతుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము చపాతీలు పూరీలు కానీ చేసుకున్న తర్వాత పిండి అనేది ఎంతో కొంత మనకి మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ కలిపిన పిండి అనేది మనము బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకి పిండి నల్లగా అయిపోవడము, పై లేయర్ అంతా కూడా నల్లబారటము, తర్వాత పిండి గట్టిగా అయిపోవటము ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి పిండి అనేది నల్లబడకుండా ఇంకా గట్టిగా మారకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. మన దగ్గర ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, మనం ఆయిల్ అంతా పోసేసిన తర్వాత ఎంతో కొంత ఆయిల్ అనేది మనకి కవర్లో ఉంటూనే ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము మన మిగిలిపోయినటువంటి పిండి ఉంది కదండి, ఈ పిండి అంతటిని కూడా ఇలా నూనె కవర్లో వేసేసి పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పిండి నల్లపడకుండా ఇంకా గట్టి పడకుండా పాడవకుండా ఉంటుంది. నూనె అనేది పిండికి పట్టుకుంటుంది కాబట్టి పిండి పాడైపోకుండా ఉంటుంది. మనము వారం రోజులకు ఆ పిండిని వాడినా కూడా పిండి చాలా ఫ్రెష్గా ఉంటుందండి, నల్లబడకుండా ఉంటుంది. టిప్ అనేది 100% వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా, రకరకాలైనటువంటి జుంకాలు కానీ స్టడ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా చాలామంది వాడుతూ ఉన్నారు కదా. అయితే చాలామందికి ఇలా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అనేది పెట్టుకున్నప్పుడు చెవి దగ్గర వాళ్ళకి వాపు అనేది వచ్చేస్తుందండి. అంతేకాకుండా చీము కూడా పట్టి వాళ్ళకి ఒక వారం రోజుల వరకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఇవి పెట్టుకున్నా కానీ ఎలాంటి వాపు కానీ లేదంటే చీము కానీ రాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. వెల్లుల్లి రెబ్బను ఒకదాన్ని తీసుకుని పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి పోగులు ఆ వెల్లుల్లి రెబ్బలో ఇలా గుచ్చాలండి. తర్వాత ఒక గంట పాటు అలాగే ఉంచి తర్వాత చెవులకి పెట్టుకుంటే చెవులకి ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా ఉండదు, చీము ఇంకా వాపు కూడా రాకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ ఏంటంటే మనము దోశలన్నీ వేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో అడుగున ఎంతో కొంత పిండి అనేది ఉండిపోతుంది కదా, అలాంటప్పుడు ఈ పిండి అనేది మనము ఈ గిన్నెను కడిగేసి ఆ వాటర్ మనం పారబోసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి ఈ వాటర్ని ఇలా పారబోయకుండా ఇలా చేసి చూడండి. ఇలా గిన్నెలో కొంత పిండి ఉంటుంది కదా, పిండి అంతటిని కూడా ఇలా వాటర్లోకి వచ్చేలాగా మొత్తం కడగాలండి. తర్వాత ఈ వాటర్ని ఇప్పుడు మనము మొక్కల్లో పోసుకున్నాం అనుకోండి, మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. కడిగిన నీళ్లు మనం ఎలా అయితే చెట్లకు పోస్తామో అలాగే ఇవి కూడా మనం కనుక మొక్కలకు పోసినట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయండి. పూలు పూసే చెట్లకు పోసినట్లయితే పూలు బాగా పూస్తాయి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి ఖాళీ అయిపోయినటువంటి వాటర్ బాటిల్స్ కానీ లేదంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా బాటిల్ని ట్రై చేసి చూడండి. ఇలా చాకును వేడి చేసి బాటిల్కి ఉన్నటువంటి పైభాగాన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. తర్వాత పైన ఉన్నటువంటి లేబుల్ తీసేసి తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా 2 ఇంచులు ఇలా లోపలికి కట్ చేసుకోవాలండి. ఇలా కత్తిరితో కట్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి భాగం ఉంది కదా, ఆ భాగాన్ని ఇలా మనము వేలితో పట్టుకుని మిగిలిన భాగం ఉంది కదా అడ్డంగా ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా కత్తిరితో ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసినట్లయితే పైకి మనము ఇప్పుడు 2 ఇంచులు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదనేది మిగులుతుంది. తర్వాత ఇప్పుడు దాన్ని పైన మనం కొంచెం నీట్గా ఉండేలాగా ఇలా అంచుల్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక ఇనపరాడుని వేడి చేసి దానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా హోల్ని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే చెప్తానండి. చేసుకున్నటువంటి బాటిల్ని మనము ఒక మేకుకు తగిలించుకుని అందులో మనం ఇలా టూత్ బ్రష్లు పెట్టుకోవచ్చు, లేదంటే మనం హ్యాంగ్ చేసుకుని ఇందులో ఫ్లవర్స్ పెట్టుకుంటే కూడా ఫ్లవర్ వాజ్ లాగా చాలా బాగా ఉంటుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఆ తర్వాత టిప్ ఏంటంటే బెండకాయలు ఉంటాయి కదండి, ఈ బెండకాయలను ఒక 4 బెండకాయలు తీసుకుని ఇలా శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. తర్వాత వెలిగించి స్టవ్ మీద ఈ గిన్నెను పెట్టుకుని ఈ వాటర్ అనేది కొంచెం బాగా మరగనివ్వాలండి. మరిగినటువంటి వాటర్ని ఇప్పుడు మనం ఒక గ్లాసులోకి పోసుకోవాలి. ఇలా గ్లాసులోకి పోసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వాటర్లో మనము బెండకాయ ముక్కలు కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదా, బెండకాయ ముక్కలన్నీ కూడా ఇలాగా ఈ వేడి నీళ్ళల్లో ఇలా వేసుకోవాలి. గ్లాస్ మీద ఒక మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక రాత్రి అంతా కూడా గ్లాస్ని అలాగే వదిలేయాలండి. తర్వాత మార్నింగ్ మనకి ఇందులో మనం మూత తీసి చూసినట్లయితే మనకి ఈ బెండకాయల్లో ఉండే జిగురంతా కూడా మనకి ఈ వాటర్లోకి వచ్చేస్తుందండి. ఈ నీళ్ళు అనేవి ఇలా కొంచెం రంగు మారినట్లుగా ఉంటాయి, అంతేకాకుండా జిగురు జిగురుగా కూడా ఉంటాయండి. ఈ బెండకాయల్లో ఉండే జిగురంతా కూడా ఇలా వాటర్లోకి వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ బెండకాయల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా మనము ఇలా గ్లాసులోకి వడకట్టుకోవాలండి. ఎందుకు ఉపయోగిస్తామో ఏంటనేది చెప్తానండి. ఇంట్లో ఎవరైనా సరే పెద్ద వయసు వాళ్ళు కనుక ఉన్నట్లయితే, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్ని రోజు కనుక తీసుకున్నట్లయితే మోకాళ్ళ నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి మోకాళ్ళలో జిగురు అనేది పోయి మోకాళ్ళు అనేవి అరిగిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా మనము బెండకాయలతో తయారు చేసినటువంటి వాటర్ని కనుక తీసుకున్నట్లయితే మోకాళ్ళలో గుజ్జు అనేది పెరగటమే కాకుండా మోకాళ్ళ నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి. అంతేకాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి వాటర్ ఉంది కదా, వాటర్ను షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చండి. షుగర్తో ఎక్కువగా బాధపడే వాళ్ళకి ఈ వాటర్ తాగినట్లయితే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతేనండి ఇవాళ video. Thank you for watching this.